హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? రేపే కృష్ణాష్టమి. ఆ పరమాత్ముడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. రేపే శ్రీకృష్ణాష్టమి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ చిన్ని కృష్ణుణ్ణి ఈ విధంగా మీ ఇంట్లో పూజించండి. ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది పొందండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది చాలా సింపుల్గా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్ని కృష్ణుడి బొమ్మ అనేది ఉంటుంది. ఆ యొక్క చిన్ని కృష్ణుడి బొమ్మను అంటే సిల్వర్ది కానీ లేదంటే మట్టిది కానీ ఏదైనా సరే తీసుకొని రేపటి రోజు నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత స్వామివారికి అభిషేకం అనేది చేసుకోండి. అభిషేకం చేస్తే చాలా మంచిది. అభిషేక ప్రియుడు శ్రీకృష్ణుని పొగిడామంటే చాలు, ఏదైనా సరే భోళాశంకర్లాగా మనకు అన్నీ సమకూరుస్తారు. కాబట్టి ముందుగా మంచినీటితో అభిషేకం చేసుకొని ఆ తర్వాత ఇన్ని గుప్పెడు తులసి దళాలు తీసుకొని స్వామివారికి అభిషేకం అనేది చేయండి. ఎందుకు తులసి దళాలంటే తులసి ప్రియుడు కృష్ణుడు కాబట్టి ఈ యొక్క తులసి దళాలు తీసుకొని చాలా ఇష్టం తులసి అంటే స్వామివారికి కాబట్టి 2 తులసి దళాలు తీసుకొని స్వామివారికి అభిషేకం అనేది చేయండి. ఆ తర్వాత మంచినీళ్ళు, పాలు, పెరుగు, పంచామృతాలు ఏవైనా సరే మీకు ఏది తోస్తే అది ఆ విధంగా మీరు అభిషేకం అనేది చేసుకోండి. ఆ తర్వాత ఆ యొక్క చిన్ని కృష్ణుడి పాదాలు వేసుకోండి ఇంట్లో. సాయంత్రం సంధ్యా సమయంలో మీ యొక్క ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో చిన్ని కృష్ణుడి పాదాలు వేసుకొని ఆ యొక్క ఇల్లంతా అంటే మనకు ఎంట్రన్స్ నుంచి దేవుడి మందిరంలోకి వస్తాం కదా, అక్కడ చిన్ని కృష్ణుడి పాదాలు వేసి దాని మీద ఒక పువ్వు పెట్టి అక్కడి నుంచి మీ కన్నయ్యను అక్కడ నడిపించుకుంటూ దేవుడి మందిరంలోకి వెళ్ళండి. సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడే మన ఇంట్లోకి వచ్చినాడు అనుకొని మీరు అలా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత స్వామివారికి పూజ చేసుకొని స్వామివారికి ఇష్టమైన పదార్థాలు పాలు, వెన్న, లడ్డూలు ఇవంటే చాలా ప్రీతికరం. ఇంకా ఏంటంటే మీగడ, వెన్న ఏమి పెట్టినా పెట్టకపోయినా ఇవి పెట్టండి. ఇంకా ఇష్టమేంటి అటుకులు. తన యొక్క స్నేహితుడు తెచ్చినటువంటి అటుకుల్ని చాలా ఇష్టంగా తింటాడు, మీ అందరికి తెలిసిందే కాబట్టి ఇన్ని అటుకులను తీసుకొని స్వామివారికి ప్రసాదంగా పెట్టండి. ఆ తర్వాత దీపారాధన ఎలాగో చేస్తారు. ఇవన్నీ చేసి అష్టోత్తరం చదువుకోండి. లేదు మా దగ్గర కృష్ణుడు బొమ్మ లేదనుకుంటే వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాన్ని పూజించి ఆ తర్వాత గోవిందనామాలయం చదువుకోండి. ఇలా రేపటి రోజు ఎవరైతే చేస్తారో స్వామి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అందులో రేపు సోమవారం కలిసి వచ్చిన రోజు, కృష్ణాష్టమి సోమవారంతో వచ్చింది, చాలా మంచిది. అందులో శ్రావణ మాసంలో వస్తుంది కాబట్టి ఆ యొక్క కృష్ణుడి యొక్క జన్మదినం సందర్భంగా అందరూ కూడా ఈ యొక్క తులసి దళాలతో స్వామివారిని పూజించి మీ యొక్క కోరికలు అనేది నెరవేర్చుకోండి స్వామివారికి చెప్పి.
ఆ తర్వాత ఇంట్లో ఆడపిల్లలకు గోపెమ్మ డ్రెస్ కానీ, అబ్బాయిల కృష్ణుడి వేషాలు కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వేస్తున్నారు కదా. ఇలా అందరూ కూడా తమ తమ నచ్చిన విధంగా చేసుకొని చాలా ప్రాంతాలలో ఉట్టి కొట్టే సంప్రదాయం కూడా ఉంది కృష్ణాష్టమి రోజు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇప్పుడు చేస్తూ వస్తున్నారు. మనం ఒక చిన్న దీపం దేవుడి దగ్గర వెలిగించి ఇన్ని పాలు అటుకులు వెన్న పెట్టి ఆ యొక్క స్వామివారిని మనస్ఫూర్తిగా పూజించండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు కూడా అన్నీ నెరవేరుతాయి. మాకు ఇవన్నీ రాదు, మేము చేయలేము, అష్టోత్తరాలు చదవలేము, పూజలు చేయలేము అని అనుకున్న వాళ్ళు కూడా కృష్ణ కృష్ణ అనండి, లేదంటే హరే రామ హరే కృష్ణ ఈ చిన్న పదం మీరు మనస్ఫూర్తిగా కూడా జపించినా కూడా చాలు, ఆ యొక్క కృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఇదండి ఈ చిన్న వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే రేపు కృష్ణాష్టమి రోజు ఈ చిన్న వీడియోని మీ ఫ్రెండ్స్కు అలాగే మీ బంధువులకు కూడా షేర్ చేయగలరు. చాలా సింపుల్గా చేసుకోవాల్సినటువంటి పూజా విధానం ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. హంగు ఆర్భాటాలు ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా మీ యొక్క దేవుడి మందిరంలోనే ఈ యొక్క పూజ అనేది చేసుకోవచ్చు. ఉదయం పూజ చేసుకోండి, సాయంత్రం సంధ్యా సమయంలో చిన్ని కృష్ణుడు పాదాలు వేసుకొని ఆ యొక్క మీ పిల్లల్ని కూడా ఆ పాదాల్లో నడిపించుకుంటా వచ్చి చిన్ని కృష్ణుడే వచ్చిన విధంగా మీరు భావించుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికి కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరికి కూడా ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.